Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి A P Government Hospital Workers Union C I T U అనుబంధం కామ్రేడ్ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ గౌరవాధ్యక్షులు పి రాఘవ మాట్లాడుతూ, కామ్రేడ్, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులు అరవై మంది ఉన్నారు. శానిటేషన్ కార్మికులకు రెండు నెలలు నుంచి జీతాలు ఇవ్వడం లేదు. కార్మికులకు జీతాలు ఇవ్వకుంటే వాళ్లు ఏమి తినాలి, ఎలా బతకాలి? తక్షణమే కార్మికులకు రెండు నెలల జీతాలు వేయాలని, కొంతమంది కార్మికులకు పీఎఫ్ఎసి అమలు చేయలేదు, వెంటనే ఆ కార్మికులకు పీఎఫ్ఈఎసి అమలు చేయాలని, అలాగే కార్మికులకు కనీస వేతనము ఇరవై ఒకటి వేలు ఇవ్వాలని, అలాగే కార్మికులందరికీ సంవత్సరానికి రెండు జతలు యూనిఫామ్ ఇవ్వాలని, అలాగే కార్మికులకు నెలనెలా జీతాలు వేయాలని, ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ రూపానంద్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రత్తమ్మ, ప్రధాన కార్యదర్శి కళావతి, వర్కింగ్ ప్రెసిడెంట్ నర్సింహులు, సహాయ కార్యదర్శి గంగాధర, కోశాధికారి మహేష్, కమిటీ సభ్యులు దస్తగిరి నరసింహులు, ప్రసాదు, రాణి లక్ష్మి, చెన్నమ్మ, మరియమ్మ, జ్యోతక్క, అలాగే కార్మికులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్ ఛానల్. నిజం నిప్పులాంటిది.
కామ్రేడ్, నా పేరు రాఘవ, గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులకు పెండింగ్లో రెండు నెలల వేతనాలు ఉన్నాయి. వాళ్ళకు కనీస వేతనము ఇచ్చేది పన్నెండు వేల నాలుగు వందలు. అది కూడా నాలుగు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఏదో యూనియన్ లీడర్లు వచ్చి, సంఘంలో నాయకులు వచ్చి ఒక ధర్నా చేస్తే వాళ్ళకు వేతనాలు ఒక నెల వేసి మూడు నెలలు బ్యాలెన్స్ పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. కాంట్రాక్ట్ బాలనాయుడు గారికి ఒకటే చెప్పగలుగుతున్నాం. ఈరోజు కా- ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పరిశుభ్రంగా ఉందంటే ఉందంటే కారణము మన శానిటేషన్ కార్మికులు. ఈరోజు ప్రజలు ఇంత బాగా వచ్చి చూపించుకొని వెళ్తున్నారంటే, పరిసరాలు నీ- నీట్గా ఉన్నాయంటే వీళ్ళు చేసే పని వల్లనే ఇంత నీట్గా ఉంది. కానీ వాళ్లకు నెల నెల జీతాలు ఇవ్వడం లేదు. వాళ్ళకు సక్రమంగా పిఎఫ్, ఈఎస్ఐ కూడా కట్టడం లేదు కొంతమందికి. ఇది సరైన పద్ధతి కాదు. ఈరోజు మీరు కాంట్రాక్టులు, ఆఫీసర్, అధికారులు అందరూ నెల వచ్చానే జీతం తీసుకుంటున్నారు. ఈ రోజు వీళ్ళకు పనిచేస్తున్న, కాంట్రాక్ట్ కింద పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులు మాత్రం మూడు నెలలకు ఒకసారి వేతనాలు ఇస్తున్నారు. అది కూడా ఒక నెల ఇస్తారు, రెండు నెలలు మళ్ళీ బ్యాలెన్స్ పెడతారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఉన్న కార్మికులందరికీ నెల ఒకటో తేదీ నుంచి ఐదు తేదీ లోపల వాళ్ళ వేతనాలు వాళ్ళకి వేయాలి. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్మికులందరికీ యూనిఫామ్ సంవత్సరానికి రెండు జతలు ఇవ్వాల్సని ఆ రోజు టెండర్లో కూడా ఉంది. కానీ వీళ్ళకు మాత్రం ఇంతవరకు టెండరు వేసినప్పటి నుంచి ఇంతవరకు వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చి ఎరగలే. సొంత డబ్బులతో వీళ్ళు కుట్టించుకుంటున్నారు. ఇక్కడ కాంట్రాక్ట్ కూడా యూనిఫామ్ కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ ఉన్న అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఏదో డ్యూటీ చేస్తున్నారు, పోతారని తప్ప వాళ్ళకి సరైన పనిముట్లు కూడా లేదు. ఇదైనా ఇక్కడ ఉన్న అధికారులు, సూపరింటెండెంట్ కూడా వినతి పత్రం ఇస్తాము ఈ సమస్యలన్నీ మీద. తొందరగా ఇది ఒక పది రోజులు మా సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నామని సిఐటియుగా హెచ్చరిస్తున్నాను కామ్రేడ్.